విధి నిర్వహణలో ఉన్న ఎస్ఐను మృత్యువు కబళించింది. రోడ్డు ప్రమాదంలో ఆయన దుర్మరణం పాలయ్యారు. ఆయనతో పాటు డ్రైవర్ కూడా మృతి చెందాడు. ఓ కానిస్టేబుల్ కు స్వల్ప గాయాలయ్యాయి. ఈ సంఘటన ఏటూరు నాగారం మండలంలో చోటు చేసుకుంది. పోలీసు వాహనం బోల్తా పడి ములుగు జిల్లా ఏటూరు నాగారం ఎస్ఐ బండారి ఇంద్రయ్య, డ్రైవర్ చెట్టుపల్లి రాజు మృతి చెందారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఏటూరు నాగారం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ టూగా బండారి ఇంద్రయ్య విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ములుగు జిల్లా పర్యటనలో ఉన్న ఐజీ రవివర్మకు ఎస్కార్ట్గా కానిస్టేబుల్ శ్రీనివాసును తీసుకుని ఇంద్రయ్య బయలుదేరారు. వెంకటాపురం మండలానికి వెళ్లిన ఐజీని ఏటూరు నాగారం సరిహద్దు వరకు ఎస్కార్ట్గా సాగనంపిన ఇంద్రయ్య తిరిగి ఏటూరు నాగారం పోలీస్ స్టేషన్కు వచ్చేశారు. ఈలోగా వెంకటాపురం మండలం నుంచి మంగపేటకు ఐజీ వెళ్తున్నారని తెలిసి హడావిడిగా కానిస్టేబుల్ శ్రీనివాస్తో కలిసి మళ్లీ బయలుదేరారు. ఈ క్రమంలో కమలాపురం బూర్గంపాడు ప్రధాన రహదారి జీడివాగు సమీపంలో మలుపు వద్ద వీరి వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. వాహనంలో ఉన్న ఎస్ఐ ఇంద్రయ్యతో పాటు ప్రైవేటు డ్రైవర్ చెట్టుపల్లి రాజు ఎగిరి రోడ్డుపై పడ్డారు. తీవ్ర గాయాల పాలైన వీరు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. స్వల్పంగా గాయపడిన కానిస్టేబుల్ను స్థానికులు ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రికి తరలించారు. ఎస్ఐ డ్రైవర్ మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం అదే ఆసుపత్రిలోని మార్చురీకి పంపారు. ఎస్ఐ ఇంద్రయ్య స్వస్థలం హనుమకొండలోని పరివెల్పులు కాగా ఆయనకు భార్య ఎలీషా, నలుగురు కుమారులు ఉన్నారు. డ్రైవర్ రాజుది తాడ్వాయి మండలం కాటాపూర్ కాగా ఆయనకు భార్య రాజేశ్వరి, ముగ్గురు పిల్లలున్నారు. సంఘటన స్థలాన్ని ఐజీ రవివర్మ, ములుగు ఎస్పీ గాష్ ఆలం పరిశీలించారు. ఎస్ఐ ఇంద్రయ్య, డ్రైవర్ రాజు మృతదేహాలను సందర్శించారు.
యాక్షన్ ఫోటోలు తీసుకోవాలి, అట్లా పోయే ఫోటోలు ఎందుకు?